Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే జూలై ఐదవ తారీఖు నుంచి ఆషాఢ మాసం రాబోతుంది. ఈ మాసంలో ఈ రాశి వారికి జీవితం ఎలా ఉండబోతుంది, అలాగే వీరు ఈ సమయంలో ఎలాంటి పరిహారాలు పాటించడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు అనే విషయాలను తెలుసుకుందాం. వృషభ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశిలోకి కృత్తిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు జన్మించిన వారు వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి జూలై నెల ఒకటి రెండు వారాలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ సమయంలో ఈ రాశి గల ఉద్యోగస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ రాశి గల గర్భిణీ స్త్రీలు కూడా ఈ సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ప్రయాణాలు చేయడం మంచిది కాదు. అందువల్ల మీరు ఈ సమయంలో మీ ప్రయాణాలను వాయిదా వేసుకోవాలి. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో తీసుకునే ప్రతి నిర్ణయం గురించి బాగా ఆలోచించి సమయస్ఫూర్తితో వ్యవహరించాలి. లేకపోతే మీరు లేనిపోని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఈ రాశి గల విద్యార్థులకు ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అందువల్ల మీరు కోరుకున్న కళాశాలలోనే సీటును సంపాదించుకుంటారు. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో కొత్త కారు కూడా కొనుక్కుంటారు. అంతేకాకుండా మీరు ఈ సమయంలో కొత్త కొత్త విషయాల గురించి పరిశోధనలు చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో తమ జీవితంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ వాటిని ఎంతో ధైర్యంగా ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులకు ఈ నెలలో ప్రథమార్థంలో మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ జూలై నెల పన్నెండవ తారీఖు నుంచి వీరికి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఆ సమయంలో వీరికి ప్రమోషన్స్ రావడంతో పాటుగా మీరు కోరుకున్న ప్రదేశానికి మీరు చేస్తున్న ఉద్యోగం ట్రాన్స్ఫర్ కూడా అవుతుంది. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే ఈ నెలలో విదేశాలకు వెళ్ళాలని అనుకుంటున్నారో వారు తప్పనిసరిగా వారి జాతకం ప్రకారం ఏ రోజున అయితే మీరు వెళ్ళాలో ఆ రోజు చూసుకుని మీరు ఆ టైంలో మీరు వెళ్తే అనుకూల ఫలితాలు పొందుతారు. అలాగే ఈ రాశి గల భార్యాభర్తల మధ్య కూడా జూలై నెలలో చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మీరు మీ జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు బాగా ఆలోచించి మాట్లాడడం మంచిది. లేకపోతే మీ మధ్య వచ్చే ఈ చిన్న చిన్న సమస్యలే మీరు శాశ్వతంగా విడిపోవడానికి కారణమవుతాయి. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులు కూడా ఈ నెల ప్రథమార్థంలో మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ ఈ నెల ద్వితీయార్థంలో వారు చేసే వ్యాపారంలో అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉండడం వల్ల అధిక లాభాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల రాజకీయ నాయకులకు, అలాగే కళాకారులకు మరియు క్రీడాకారులకు ఈ నెల ప్రథమార్థంలో ప్రతికూల ఫలితాలు ఉన్నప్పటికీ ఈ నెల మూడు నాలుగు వారాలలో అనుకూల ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా వృషభ రాశి వారు మరెన్నో శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు హనుమంతుణ్ణి పూజించాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.